ట్రాఫిక్ ఆపొద్దని బిగ్ పబ్లిసిటీ స్టంట్ చేసిండు. ఏమన్నాడు? నేను పోతుంటే పోతుంటే ట్రాఫిక్ ఆపనే వద్దు అన్నాడు. కానీ ఏం జరుగుతుంది? నిన్న ఒక మిత్రుడు నాకు ఫోన్ చేసినప్పుడు కూడా, అన్న నేను మియాపూర్ అక్కడెక్కడ పోతా ఉంటే, మాదాపూర్ పోతా ఉంటే మొత్తం ఆపేసిరన్నా అని చెప్తున్నాడు. నాగర్ కర్నూలు సంబంధించినటువంటి ఒక మిత్రుడు. ఇక చూద్దాం, తన కాన్వాయ్ కోసము ట్రాఫిక్ ఆపవద్దని డిసెంబర్ 15న రేవంత్ రెడ్డి ప్రకటన చేశారు. కానీ ఇప్పటి వరకు ఏ ఒక్క రోజు కూడా ట్రాఫిక్ ఆపకుండా కాన్వాయ్ వెళ్ళలేదు. ఇంకోటి ఏంటంటే దానికి సీఎం పబ్లిసిటీ స్టంట్ ఏంటని వాహనదారులు మండిపడుతున్నారు. మరోవైపు ముఖ్యమంత్రి సోదరులకు ఎలాంటి అధికారిక హోదా లేకున్నా పోలీస్ ఎస్కాటు కాన్వాయ్లలో కూడా తిరుగుతున్నారు. అటు ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క భార్య కూడా ముందు పైలట్ వాహనం వెనకాల ఎస్కాట్ తోటి మన ఖమ్మం గల్లీలల్లా తిరుగుతూ ఉందన్నమాట. ఆమె కూడా ఖమ్మం పట్టణంలో. సో కాబట్టి మేడం గారు చెప్పి ఈ మధ్యలో అక్కడ ఖమ్మంలో కూడా బాగా దాడులు జరుగుతూ ఉన్నాయి. అది ఎట్లా ఉంటుందంటే మేడం గారు ఆలోచిస్తే పోలీసు వాళ్ళు ఎవరినైతే అరెస్ట్ చేయమన్నారో పోలీసు వాళ్ళు అరెస్ట్ చేసి కొట్టి ఆ వీడియోలు తీసి మేడం గారికి పంపించాలంట ఖమ్మంలో. ఇంత అద్భుతమైనటువంటి స్కీమ్ జరుగుతుంది ఖమ్మంలో. మన ఉప ముఖ్యమంత్రి గారేమో ఈడ ఉంటారు, ఆడనేమో మేడం గారు ఉంటారు. మేడం గారు ఏం చేయాలంటే పోలీసు వాళ్ళని ఆదేశించాలి, పోలీసు వాళ్ళు పట్టుకురావాలి, వాళ్ళని కొట్టాలి, వీడియో తీయాలి, మేడం గారికి చూపించాలి, అప్పుడు మేడం సాటిస్ఫై. సో అట్లా అన్నమాట జరుగుతున్నటువంటి వ్యవహారం.